చెప్పినావు రేటు?
ఇంకా యూట్యూబ్లో ఏడ వస్తున్నాయినా?
చెప్పు, దాన్నే ఉంది.
యూట్యూబ్లో వచ్చేదానికంటే ఇంకా తట్టుకోలేము.
చెప్పు, రేటు చెప్పు.
అయ్యా ఒకటి చెప్పినా సరే.
1,80,000. ఎన్ని వందలుతున్నాయన?
690.
6 వందలుతున్నాయి. యా ఊరు?
మాదే పెబ్బేరు.
పెబ్బేరు. సేద్యానికి బాగున్నాయా? ఎట్లా చెప్పినావు రేట్ అన్న?
65 చెప్పిన.
65,000. ఎన్ని వందలు అవుతుంది?
నాలుగు వాళ్ళు.
4 వందలు అవుతున్నా. సేద్యానికి బాగుతుందన్నా?
బాగుతుంది.
యా సైడు?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కల పోతుందా?
వాళ్ళు కుక్కొస్తా.
మల్లంపల్లె. ఎంత చెప్పినావు రేటు?
95.
95,000. అన్ని వన్లు వేసినాయా?
అన్నీ.
సేద్యానికి బాగుతాయనా?
సీతారామవతి.
ఎంత చెప్పినావు రేటు?
95.
95,000.